హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం కోడిగుడ్డు, ఎండు చేప అలాగే వంకాయ కాంబినేషన్లో కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. సో ఫస్ట్ వచ్చేసి మనం ఎండు చేప ముక్కల్ని శుభ్రంగా హాట్ వాటర్లో కడిగేసుకొని ఇలా ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అలా తిప్పుతూ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఆ ముక్కల్ని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఉప్పు చేప టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అలాగే ఆ ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసి అలాగే కొంచెం పసుపు వేసుకుని మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉంటాయి కదండి, వాటికి నాట్లు పెట్టేసుకుని వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. వాటిని కూడా తీసుకుని పక్కన పెట్టేసుకున్నాక ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఆనియన్ అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి వేసేసుకుని వాటిని కూడా కొంచెం వేపుకోవాలండి. వేపుకున్నాక వాటిల్లో వంకాయ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ వేసేసుకుని వాటిని బాగా నీట్గా కలుపుకున్నాక కొంచెం ఉప్పు పసుపు వేసుకుని అంతా బాగా కలుపుకోవాలండి. కలిపేసుకుని దీని మీద మూత పెట్టి ఒక 2 to 3 minutes లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి చూస్తే బాగా మగ్గుతాయండి ముక్కలు. సో అప్పుడు మనకు సరిపడా కారం వేసుకొని దానికి కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని దానితో వచ్చిన గుజ్జును తీసుకొని అది పోసుకోవాలండి. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని మన కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు దాంట్లో కోడిగుడ్డు ఎండు చేపలు ముక్కలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవి యాడ్ చేసేసుకుని దాన్ని స్లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలండి. తర్వాత పైన కొత్తిమీర అండ్ కరివేపాకు వేసుకుంటే సో మన tasty and traditional curry ready అయిపోతుందండి. Thank you.